హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో డిఫరెంట్ స్టైల్లో రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. నార్మల్గా చేసుకునే రవ్వ లడ్డు ప్రాసెస్లో కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. వీటిని 15 నుంచి 20 రోజుల వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దీనికోసం ఫస్ట్ మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకోవాలండి. ఈ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్స్ ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వని తీసుకోవాలి. మీరు తక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే 1 కప్ రవ్వనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసి ఈ సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా ఒక నిమిషం పాటు అలా బాగా కలుపుకోవాలండి. ఇలా రవ్వ సాల్ట్ బాగా మిక్స్ అయిన తర్వాత పూర్తిగా కాల్చి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ని అయితే తీసుకోవాలండి. ఈ మిల్క్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్స్ ఆఫ్ రవ్వని తీసుకున్నాను కాబట్టి నాకు 1 కప్ మిల్క్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అదే ప్యాటర్న్లో మనం కలుపుకోవాలి. ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ అనేది కొంచెం లూజ్గా ఉంది కదా, ఈ టైంలో మనం లిడ్ అనేది క్లోజ్ చేసేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేసి చూస్తే కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. మనం మిల్క్ యాడ్ చేసాం కదా, ఆ మిల్క్ అనేది రవ్వ బాగా పీల్చేసుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేసిందండి. మీరు మిల్క్ ప్లేస్లో వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మిల్క్ అనేది యాడ్ చేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్కి మనం ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకి హ్యాండ్స్కి పిండి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మనం చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టుకోవాలండి. ఈ బాల్స్ అనేది షేప్ ఏం అవసరం లేదండి, ఎలా అయినా పర్లేదు, ఎందుకంటే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఈ పిండి అంతటిని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసేసుకోవాలండి. ఈ విధంగా బాల్స్ చేసి పెట్టుకున్న తర్వాత వీడియోలు చూపిస్తున్నట్టు ఈ షేప్లోకి అయితే తెచ్చిపెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ షేప్లో చేయడం వల్ల పిండి అనేది బాగా డీప్ ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసేద్దాం. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ ఉంచి అందులో డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్ పైన ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. ఇప్పుడు హీట్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవడం కోసం కొద్దిగా పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది పైకి తేలి గోల్డెన్ కలర్లోకి అయితే వస్తుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చినట్లయితే ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి అయితే యాడ్ చేయాలండి. ఈ టైంలో మన స్టవ్ అనేది ఓన్లీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచడం వల్ల పై లేయర్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది, బట్ లోపల పిండి అనేది నీట్గా డీప్ ఫ్రై అవ్వదు. సో మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు 2 సైడ్స్ కాల్చుకోవాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని పక్క ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అయితే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునే ముందు ఒక నిమిషం ఇలా హోల్డ్ చేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ అవ్వదు. ఇలా మనం తీసేసుకోవాలి. మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లోకి డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా అన్ని డీప్ ఫ్రై చేసుకున్న వాటిని పూర్తిగా చల్లనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు వీటిని ఇప్పుడు చిన్న చిన్న పీసెస్కి అయితే బ్రేక్ చేసుకోవాలండి. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మన పిండి అనేది లోపల వరకు కూడా డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న వీటిని మెత్తటి పొడి చేసి పెట్టుకోవాలండి. మీరు వీడియో చూస్తున్నట్లయితే ఈ విధంగా అయితే మనకు పొడి వస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లోకి అయితే 1 కప్ షుగర్ని అయితే తీసుకుంటున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు షుగర్ అనేది ఎక్కువ తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లేవర్ కోసం 4 ఇలాచీస్ కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్ని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టించాలి. ఈ విధంగా పట్టించిన దాన్ని సేమ్ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు షుగర్ బాగా కలిసేలాగా 2 మినిట్స్ బాగా కలుపుకోవాలండి. షుగర్ బాగా మిక్స్ అయిన తర్వాత అందులోకి సన్నగా తరిమి పెట్టుకున్న బాదంని అలాగే పుచ్చగింజలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే నెయ్యిలో రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్స్ కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కొబ్బరి అనేది నేను ఎండు కొబ్బరిని తురిమి అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర అలా కొబ్బరి లేదు అనుకుంటే డైరెక్ట్గా కొబ్బరి పౌడర్ కూడా అమ్ముతారు, దాన్ని కూడా మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కలుపుకున్న తర్వాత అందులోకి కాచి చల్లార్చి పెట్టుకున్న నెయ్యిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వాటిని మీకు నచ్చిన సైజులోకి షేప్లోకి ఉండల్లాగా చేసేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ రౌండ్స్ అనేవి అంత కరెక్ట్గా షేప్ రావట్లేదండి. సో నేను తర్వాత మా మమ్మీని అడిగి చేపించుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే నిజంగా అయితే సూపర్గా ఉందండి. మీకు డెఫినెట్గా నచ్చుతుంది.